అందరికీ నమస్కారము. ఇప్పుడు మనం చూస్తోంది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిల్. ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిల్ ఏంటి అంటే, ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద మనము పల్లి నూనె కానీ, కుసుమ నూనె కానీ, ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ పట్టడానికి అనువైనటువంటి ఉష్ణోగ్రత కంట్రోల్ చేసేటువంటి సిస్టమ్ ఉన్నటువంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిల్ అన్నమాట. దీన్ని నేను controlled temperature precision based cold pressed oil మిల్గా నేను చెప్పగలను. ఇప్పుడు మీరు ఏ ఉష్ణోగ్రత వద్ద అయితే మనము నూనె పడుతున్నామో మీరు ఒకసారి గమనించవచ్చు. పైనున్నది మనము సెట్ చేయడానికి వాడేటువంటి టెంపరేచరు 50 డిగ్రీల వద్ద ఉండాలి అనేసి మనం పెట్టాము. దాన్ని ఏ మిషన్ ఏ ప్రజెంట్ వాల్యూ వద్ద అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఉష్ణోగ్రత ఎంత ఉంది అనేది చూపించడానికి 50.3 డిగ్రీలు. ఈ 50 డిగ్రీలు అన్నది మనము 2 డిగ్రీలు తక్కువ 2 డిగ్రీలు ఎక్కువగా తీసుకున్నట్టయితే ఇబ్బంది లేదు. అలాగే మనము రొటేషన్స్ చూస్తున్నాము, 15 రొటేషన్స్ అంటే తక్కువ స్పీడ్లో ఏంటి చలనము అనేది పల్లీలు అతి తక్కువ చలనంతో, ఇంకా కావాలి అంటే 5 రొటేషన్స్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకు ఇంకా మంచిగా వస్తుంది నూనె. దాని ఎంత ప్రజెంట్ వాల్యూ 15 రొటేషన్స్ అని చూపిస్తోంది. దీన్ని మనము ఈ పల్లీలు పట్టడాన్ని మనం చూస్తున్నాం కదా. ఈ పల్లీలు పడుతున్నటువంటి దాంట్లో మనము గమనిస్తే గనక పల్లీలు మనం పైన దోణిలో పోసాము. దోణిలో పోసినటువంటి పల్లీలు కింద ఉన్నటువంటి ఏదైతే స్క్రూ ఉందో ఆ స్క్రూలో ఒక్కొక్కటి 2 1 2 3 అన్నట్టుగా వస్తూ ఉంటాయి. ఆ స్క్రూ ముందుకు తీసుకొస్తూ ఉంటుంది. ఆ స్క్రూ ముందుకు తీసుకుని వచ్చి ఈ ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత అనుకున్నాం కదా, ఆ అనుకున్నటువంటి ఉష్ణోగ్రతను ఈ హీటర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఈ హీటర్ ఉన్నటువంటి స్థలంలో వచ్చినటువంటి పల్లీలు నలిగి ఇన్స్టెంట్గా నూనె తీయబడి వెంటనే బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా నూనె రావడం జరుగుతుంది. ఈ నూనె మామూలు చెక్క గానుగలో పట్టినటువంటి నూనె కన్నా శ్రేష్టంగా ఉంది అనేసి కస్టమర్లు తెలపడం జరిగింది. మీకు ఆ వీడియోలు వాళ్ళు మాట్లాడినటువంటి కాల్ రికార్డింగ్స్ కూడా మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.